ఈరోజు ఏంటో చాలా స్పెషల్గా అనిపిస్తుంది, చాలా బాగుంది, అంతా హోమ్లీగా వాతావరణం ఉంది. ఈరోజు ప్రత్యేకమేశ్వరరావు గారు, మమతా గారు వారిని వాళ్ళకి సేవ చేయటం అనేది, వాళ్ళని ఆర్థికంగా నిలదొక్కునేలాగా వాళ్ళకి సహాయపడటం అనేది చాలా గొప్ప కార్యక్రమం అండి. ముఖ్యంగా మనకు తెలుసు, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న లేడీస్ వాళ్ళు వాళ్ళు ఎంత సమస్యలతో ఉంటారు, పిల్లల్ని చదివించుకోవడానికి కానివ్వండి, లేకపోతే వాళ్ళ కుటుంబం జరుపుకునేటట్టు వాళ్ళు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళ పరిస్థితిని మనం సమాజంలో చూస్తూ ఉంటాము. వాళ్ళకి మనం సపోర్ట్ ఇవ్వడం అనేది చాలా మంచి భా సేవల్లో ఒక ముఖ్యమైన భాగం. దానికి నిజానికి ఇప్పటి వరకు మనకి మిషన్స్ ప్రోగ్రామ్ అనేది ఇదే ఫస్ట్ టైం అండి. ఏడెనిమిది మందిని ఈ యాక్చువల్గా ఇంప్లిమెంటేషన్లోకి వచ్చింది ఇది మీ మీతోనే మొదలైంది. నాలుగు మిషన్లు ఒకేసారి నలుగురు కి ఉపయోగపడేలాగా ఆర్థికంగా వాళ్ళని నిలదొక్కుంటే చేయటం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ మీ ఇద్దరికి మానవతా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ.
కుటుంబం అభివృద్ధి పదాన పయనించాలంటే ఒక మహిళకు విద్య కావచ్చు, మహిళకు ఉపాధి ఉపాధి కావచ్చు, చాలా కీలక పాత్ర పోషిస్తుంది. సో ఆ దిశగా మానవత విద్య విద్యకు వచ్చేసరికి ఎన్ఎంఎంఎస్ కావచ్చు, విద్యార్థుల మోటివేషన్ కార్యక్రమం నిర్వహించడం కావచ్చు, ఆ దిశగా మనం చేస్తున్నాం. మహిళా సాధికారత గురించి ఆల్రెడీ సతీష్ గారు వివరంగా చెప్పారు. మనం ఇస్తున్నటువంటి టైలరింగ్ సెక్షన్ కావచ్చు, అదేవిధంగా ఫుడ్ రిలేటెడ్ సెక్షన్ కావచ్చు, మన ప్రకృతి సిద్ధమైన ప్రోడక్ట్స్ తయారు చేసే విధానంలో కావచ్చు, ఇవన్నీ కూడా మనం నిరంతరం కార్యక్రమాలు చేస్తున్నాం. మానవత ఇప్పుడు డైవర్సిఫైడ్ యాక్టివిటీ. ఇప్పుడు గురజాడ అప్పారావు గారు చెప్పిన మాట ఈ ఇన్విటేషన్ లో పెట్టారు, వట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మేలు తలపెట్టుపోయి, దాన్ని సార్థకం చేస్తూ మానవత ముందుకెళ్తుంది. యాక్టివిటీలు మళ్ళీ లోతుగా వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు I can say the extension of యాక్టివిటీగా మనం చెప్పుకోవాలి. టైలరింగ్ సెక్షన్ ఇప్పించి అంతటితో ఆగకుండా కుట్టు మిషన్లో ఇప్పించి మళ్ళా ఆ తద్వారా ఆ కుటుంబం తన కాళ్ళ మీద తాను నిలబడేందుకు దోహదపడుతుంది. ముఖ్యంగా ఇంతకుముందు రమేష్ గారు చెప్పున్నారు, P four P three public private భాగస్వామ్యంతో మెరుగైన సమాజాన్ని స్థాపించవచ్చు. ముఖ్యంగా కామేశ్వరరావు గారు, మమతా దంపతులు ఆదర్శంగా నిలిచారు. ఎందుకంటే ఎక్కడో విదేశాల్లో స్థిరపడినప్పటికీ ఇక్కడికి వచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం వల్ల ఈ నాలుగు కుటుంబాలకి చేయూత లభించడంతో పాటు నలుగురికి ప్రేరణ కలిగించినారు అవుతున్నారు. అందుకే మీకు అభినందనలు తెలియజేయాలి సార్.
ఈ కార్యక్రమానికి మానవత చేసే ప్రోగ్రామ్స్కి బాగా సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాం. మీకు చూసి చెప్తున్నాం అన్నమాట. అంటే మెయిన్ మిగిలిన మధ్య మహిళా సాధికారత వాళ్ళు ఆల్రెడీ చెప్పారు చాలా దాని మీద దాని మీద ఈ ఆశయాలని, ఈ పర్పస్ అర్థం చేసుకుని ముందుకు వస్తూ మీరు మాకు తోడుంటారని, మాకు చే చేతిస్తా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఎంఎంఎస్ అని సెంట్రల్ గవర్నమెంట్ ఒక ఎగ్జామ్ పెట్టుద్ది ఎయిత్ క్లాసు గవర్నమెంట్ స్కూల్స్లో చదివే పిల్లలకి. అది ఎయిత్ క్లాస్ సెవెంత్ అయిపోయి ఎయిత్ చదువుతున్న పిల్లలకి ఒక ఎగ్జామ్ పెట్టుద్ది, ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్, మున్సిపల్ స్కూల్స్లో వాళ్ళకి. అది అంటే పూర్ పీపుల్కి అది. అది కానీ ఆ ఎగ్జామ్ పాస్ అయితే వాళ్ళకి నాలుగు సంవత్సరాల పాటు ప్రతి సంవత్సరం పన్నెండు వేలు స్కాలర్షిప్ వస్తుంది. అట్లా లాస్ట్ ఇయర్ మూడు వందల మంది ట్రైనింగ్ ఇస్తే ఎనభై నాలుగు మంది సెలెక్ట్ అయ్యారు. అది ఇవాళ ఆరు వందల మంది, ఈ సంవత్సరం ఆరు వందల మందికి ట్రైనింగ్ ఇచ్చారు. ఎనభై నాలుగు అనే ఒక పెద్ద నెంబర్ వచ్చింది ఇండియా మొత్తం మీద గుంటూరు టౌన్లోనే వచ్చింది. ఎందుకంటే మన వాళ్ళు ట్రైనింగ్ ఇప్పించారు, అటువంటి ట్రైనింగ్ ఇప్పించారు. అట్లా ప్రతి కార్యక్రమంలో కూడా మనం చేసేదాన్ని కూడా ప్రాక్టికల్గా జనానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నారు. అందుకని మేము బాగా ఇదయ్యా జస్ట్ నేను ఇట్లా చేస్తున్నానని తెలిసి మా కోడలు, మీరు నేను డబ్బులు ఇస్తానండి, మీరు ఏదో కార్యక్రమం.
చేతునిచ్చినటువంటి కమలేష్ గారి దంపతులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నేను కూడా ఇక్కడే ఉంటా, కానీ నేను పాక్షికంగా దీంట్లో పార్టిసిపేట్ చేస్తుంటా, పూర్తిగా కాకుండా. మిగతా చోట్ల నా బాధ ఏంటి, నా కుటుంబం బాధ ఏంటి, నా కుటుంబానికి ఏం ఉపయోగపడుద్ది, నాకేం ఉపయోగపడుద్ది అనే భావంతో జరుగుతూ ఉంటాయి ఎక్కువగా. కానీ మానవతా విషయంలో మట్టుకి మొట్టమొదటి నుంచి చివరి దాకా కూడా వేరే వాళ్ళ బాధ ఏంది, వేరే వాళ్ళ కష్టం ఏంది, దానికి నేనేమైనా పరిష్కారం చూపించగలుగుతా అనేది సిద్ధాంతం మీద నడుస్తాను. ఏదైతే చెప్తాడో అదే ఆలోచిస్తాడు, ఏది ఆలోచిస్తాడో అదే చేస్తాడు. అందుకని ఆయన అమ్మట ఎప్పుడు కూడా ఏ మంచి కార్యక్రమం ఉన్నా కూడా.
ప్రసాద్ గారు, శివప్రసాద్ గారు, because మాకు తెలియదు కదా మానవత, but it's a very good platform, good to know about Manavata platform. అదే ఇందాక ఆయన చెప్పారు కదా, నూట యాభై మందికి అవయవదానాలు కాదు అని. Definitely I wish you all the best and keep doing this service, and whatever little possible we will definitely try and extend our support. So mainly I want our elderly ladies to do the honours. Thank you.
ముందు thanks మా బా మామయ్యకి చెప్పాలి. మేము యుఎస్లో కలిసాం, వన్ వీక్ ఉన్నాము. అక్కడ రోజు ఇదే పొద్దున్నే కాల్ వచ్చేది, ఆ, లక్ష్మి గారితో మాట్లాడుతూ ఉండేవాళ్ళు. అలా తెలిసింది నాకు. అలా అడిగితేను రాగానే అడిగాను, ఇలా ఏం చేద్దాము అంటే చెప్పారనమాట. సో ఇంకా ఏం చే ఏమైనా చేయగలిగింది చేస్తూ ఉంటాము మేము ఇట్లాగే. అందరికీ, అందరు లేడీస్ అందరికీ మా విషెస్.
ఆ, మహిళా సాధికారత ఉపాధి శిక్షణ అనే అంశాల్లో మనం టైలరింగ్, బ్యూటిషియన్ కోర్సు, ఇంకా మిల్లెట్స్ మీద, ఆ, చిరుధాన్యాల మీద అవగాహన కల్పిస్తూ దాంట్లో కూడా వంటకాల మీద చాలా రకాల వంటకాలు, ఇరవై ఐదు రకాల వంటకాలు కూడా నేర్చుకున్నారండి. దాంట్లో కూడా మహిళలు ఆ, వాటిట్లో ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి, అంటే కుటీర పరిశ్రమలాగా వాళ్ళ ఇంట్లోనే ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి కూడా వాళ్ళు రెడీగా ఉన్నారు. ఉత్పత్తులు కూడా తయారు చేస్తున్నారు. ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు. మహిళల యొక్క ప్రాధాన్యత కుటుంబంలో మనందరికీ కూడా తెలుసు. మహిళ వర్సటైల్ పర్సనాలిటీ, ఏదైనా చేయగలదు. అదే విధంగా కూడా మనం కూడా పర్యావరణాన్ని పరిరక్షించడానికి అనేకమైన ఇట్లాంటి ఉత్పత్తులు కూడా తయారు చేసే క్రమం మనము అలవాటు చేసుకోగలం అనమాట. అంటే మన సొంత సంచుల్ని మనమే తయారు చేసుకొని మనం డిస్ట్రిబ్యూట్ చేసుకోగలిగే విధమైన ప్రక్రియ ప్రారంభం అయిందండి. ఆ, ఇది ఇదే ఎగ్జాంపుల్. సో మీ యొక్క ఆర్థిక సహాయము, మీ చేయూత వృధాగా పోదు. దీన్ని సక్సెస్ఫుల్ గా మేము ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాను. Thank you.
అందరూ మానవతా కుటుంబంలో సభ్యులుగా చేరితే బాగుంటుందండి. మీకు ఆ, అందరూ అంటే ఈ డిఫరెంట్ ఫ్యామిలీస్ మనం రన్ చేస్తున్నాం, ఎవరి ఫ్యామిలీ వాళ్ళు. కానీ మానవతా సంస్థ వచ్చేసరికి అంతా ఒక ఫ్యామిలీ, మానవతా ఫ్యామిలీ లాగా ఉండాలి అనేది. దానిలో ఇంకా మీరేమన్నా బెటర్ ఐడియాస్ చెప్పినా కూడా ఆ దిశగా కూడా ప్రయాణం చేస్తాము మానవతాతో.
నేను హౌస్ వైఫ్ నండి. కానీ నా భర్త ఒక్కడే కష్టపడుతున్నాడు. నా పిల్లల్ని చదివించుకోవటం కూడా కష్టంగా ఉంది. అందుకని అతనికి కొంచెం తోడుగా ఉండాలి నేను అన్న ఉద్దేశంతో మనకి మిషను ఫ్రీగా నేర్పిస్తారు అని చెప్పారు. కొంచెం దారి కూడా చూపిస్తాము మీకు అని అన్నారు. సార్, కత్తెర పట్టుకోవటం కూడా నాకు చేత అయ్యేది కాదు. ఏదో ఇంట్లో చిన్న చిన్నగా చూస్తూ ఉండేదాన్ని. కానీ ఆ రోజు ట్రై వెళ్ళాం సార్ ట్రైనింగ్కి. ఫైవ్ డేస్ ట్రైనింగ్ ఇచ్చారు. ఫైవ్ డేస్లో మాకు blouse cutting and dress cutting అన్ని చెప్పారు సార్. మేము అలాగే చూస్తూ చూస్తూ నేర్చుకొని ఇంట్లో చిన్న చిన్నగా చిన్న చిన్న క్లాత్స్, వేస్ట్ క్లాత్స్ కొంచెం కుట్టడం నేర్చుకున్నాము. ఒకసారి మేడంని అడిగాను, మేడం మాకేదన్నా దారి చూపించండి. సర్టిఫికెట్స్ ఇచ్చారు సార్ మాకు. కానీ మాకు ఆదరణ లేదు, మేము ఎలా ముందుకెళ్ళాలి అసలు ఏంటి మాకు అసలు ఏం తెలియదు. మేము మేడంని అడిగాము, మేడం మాకు ఒక దారి చూపించండి.
కనిపిస్తుంది
మేడం, మీరే
సార్. వచ్చేసి సైడ్. ఓకే ఓకే అంతే. Okay okay, thank you.
మహిళలు వచ్చి పార్టిసిపేట్ చేసి ఇది తీసుకొని వాళ్ళు జీవితానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేసినందుకు, తీసుకున్నందుకు వాళ్ళకి ధన్యవాదాలు చెప్తూ. ఈ.